Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి కొన్ని ఆఫర్ కలెక్షన్ తీసుకొచ్చాను అనమాట. ఓల్డ్ స్టాక్ ఏం కాదు, బట్ ఒకటి అలా మిగిలిపోయి ఉంటాయి కదా, అలాంటివి అయితే ఆఫర్ కింద ఇస్తున్నాను. చాలా మంచి ఆఫర్. ఇలాంటి ఆఫర్ ఇంతకుముందు ఎప్పుడు ఇవ్వలేదు. సో కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు అలాగే నేను నా ఛానల్లో వచ్చేసి సంక్రాంతి స్పెషల్ వీడియోస్ చేశాను. శారీస్ 1250 అండ్ 750 అలా డోలా క్రష్, కంచి బార్డర్లో బాందిని డిజైన్స్ ఇలా ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. సో ఇప్పుడైతే ఆఫర్ చూద్దాము. అంతకంటే ముందు ఒక లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఆఫర్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈటా సొబ్లు అనమాట. ఇది బార్డర్ వచ్చేసి బాత్లో అలా వచ్చాయన్నమాట. చూడండి బార్డర్ అయితే ఇది. సో ఓన్లీ 180 ఇది వచ్చేసి శారీ. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి. అలాగే ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, ఓకేనా ఫ్రెండ్స్? నా నెంబర్ వచ్చేసి 9701383872. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. ఇంకోటి మంచి ఎల్లో కలర్ ఫ్రెండ్స్. ఇదైతే కొంచెం వీడియోలో సరిగ్గా కనపడలేదు, బట్ ఎల్లో కలర్ ఉంది. ఎల్లో మీద రెడ్ కలర్ చిన్న చిన్న లీవ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి 150. బ్లౌజ్ కూడా వచ్చింది. 150 అనేసి మీరు బ్లౌజ్ రాదేమో అనుకోని అవసరం లేదు, ప్లెయిన్ వచ్చింది అనమాట బ్లౌజ్. చూడండి ఇలా వచ్చింది. ఇది ఎందుకు బ్రైట్ శారీ అయితే సరిగ్గా కనిపించడం లేదు. అండ్ నెక్స్ట్ వన్, ఇవైతే కొత్త డిజైన్ ఫ్రెండ్స్. చూడండి, ఇది డార్క్ గ్రీను శారీ అంతా, కింద వచ్చేసి రెడ్ బార్డరు, ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ రెడ్ అనమాట. పైన వచ్చేసి గ్రీను, ఇలా తీగలు వచ్చాయి. మంచి కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కొత్త డిజైనే. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 280 అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి, ఓన్లీ క్యాష్, ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. And next one friends, and ఇది వచ్చేసి మంచి black colour friends, heart symbols small అనమాట. ఇవైతే కొత్త మోడల్ మీకు తెలిసే ఉంటుంది, బట్ ఇది ఒకటే ఉంది కాబట్టి నేను ఆఫర్ కింద ఇస్తున్నాను. బ్లాక్. ఇది వచ్చేసి బ్లౌజ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. చూడండి బ్లాక్ చాలా బాగున్నాయి. ఇవి చాలా సేల్ చేశాను నేను, ఒకటే ఉంది కాబట్టి ఆఫర్ కింద ఇస్తున్నాను. ఇది కూడా ఓన్లీ 300 ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ చూద్దాము. అండ్ ఇందాక చూపించిన ముదురు గ్రీన్లో అండ్ డార్క్ గ్రీన్లో ఇది పింక్ అనమాట. పింక్ మీద నావీ బ్లూ బార్డరు, చూడండి డబల్ బార్డరు, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది కూడా 280 ఇందాక చెప్పినట్టు ఆ శారీ కాస్ట్. అండ్ ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ నెక్స్ట్ వీడియోలో కొన్ని చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసి ఎల్లో, ఇక్కడ కనిపిస్తుంది కదా ఎల్లో, ఆ ఎల్లో అనమాట. బ్లాక్ బార్డరు అండ్ దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసింది. అండ్ ఎల్లో మీద వైట్ లైన్స్ వచ్చాయి. ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు, ఇలా బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి ఇలా బార్డర్ వచ్చి ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ 280. ఎవరికైనా కావాలనుకుంటే only cash friends, screen shot తీసి నాకు సెండ్ చేయండి. అండ్ ఇది వచ్చేసి పట్టు టైప్ ఉంటుంది, కలర్ రామా గ్రీన్ అనమాట. బార్డర్ చూడండి, చాలా బిగ్ బార్డరు, చాలా బాగుంది. నేను ఇది దాదాపు 1000 కూడా సేల్ చేశాను, బట్ ఒకటే ఉంది, సో 400కి ఇస్తున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో లేదా స్క్రీన్ మీద ఇస్తాను. అండ్ ఇది వచ్చేసి ఫ్రెండ్స్ డైలీ వేర్ శారీ, అన్ని మల్టీ కలర్స్ లాగా ఉందన్నమాట. బ్లూ అండ్ వైట్, బార్డర్ వచ్చేసి ఇలా బ్లూ వచ్చింది. ఓన్లీ 200. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఆఫర్స్ అయితే, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ అలాగే ఒకసారి దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది, బార్డర్ వచ్చింది. ఓకేనా friends? Thank you for watching, bye.